జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వారసౌరి గారి నాయకత్వం.
గత నాలుగైదు రోజుల మట్టి తిరుపతిలో మరి జరుగుతున్నటువంటి పరిణామాలు, పరిస్థితి రాష్ట్రం అంతా కూడా, దేశం అంతా కూడా అందరూ చూస్తారు. అంత ఘోరంగా మరి ఆరు వందల రూపాయలు ఉన్నటువంటి అంత ఘోరంగా ఉన్న
అరే ఆగండి అన్న, వాళ్ళు రద్దు కొడుతున్నారు, వాయిస్ ఇస్తున్నారని మీకు ఆ మాత్రం తెలవదు ఎలాగో.
అది అంత ఘోరంగా మరి జరిగినటువంటి ఆరు వందల రూపాయలు అమ్మే నెయ్యిని మూడు వందల యాభై ఇరవై రూపాయలకి ఇస్తున్నారంటే అది ఎంత కల్తీ కలిసిందో, ఏం కలిసిందో దాన్ని మరి సిబిఐ దర్యాప్తులో వాళ్ళే చెప్పి వాళ్ళు ఎంతో పందికోవు కలిసిందని, లేదా చేప కలిసిందని, రకరకాల కల్తీలు కలిసినాయని వాళ్ళు చెప్తున్నారు.
సాయి కొంచెం వెనక్కి రండి. ఇది ఏమన్నా పట్టుకోండి అన్న, పట్టుకోవాలి అన్న. వాళ్ళు ఎవరు
వాళ్ళతో మీరు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మర్చిపోయి నిన్న మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టి పేర్ని నాని గారు మా యొక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని, మరి చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడతాం.
ఇది నాకు చూసుకోవాలి.
నువ్వెవరు, నువ్వు ఎక్కడ భీమవరంలో ఏం చెప్పావు, బాప్తీసం తీసుకున్నానని చెప్పావు, జర్మనీలోనేమో చర్చిలో మోకాలు దండేసుకుని ప్రార్థన చేశావు, ఇష్టానుసారంగా మాట్లాడతావు. అలాగే మా మా రంజాన్లో ముస్లిమ్స్ ఇంటికి వెళ్ళి ఆ పెద్ద మాంసమేనా, ఆ పెద్ద మాంసం ఆ ముక్కలేనా అని ఇష్టానుసారంగా మాట్లాడటం మనం చూసాం.
పేర్ని నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మా రాష్ట్రంలో మీ నాయకులు దగ్గర దగ్గర నూట యాభై ఒక్క మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు నోటి దొరతో మాట్లాడుతున్నారో ఒకసారి అర్థం చేయాలి. మీరు వ్యంగ్యంగా మాట్లాడతాం. మొన్న గుడివాడలో ఎందుకని ఏడెనిమిది ఏడెనిమిది గంటల పాటు మీరు ఇంట్లో నక్కున్నారు. ఎవరికి లేని పరిస్థితి మీకే ఎందుకు వస్తుంది అనేది ఒకసారి పేర్ని నాని గారు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా మాట్లాడతాం, మళ్ళా రెచ్చగొడతాం, కూటమి నాయకులందరినీ కార్యకర్తలను ఇష్టానుసారంగా మాట్లాడతాం. వాళ్ళ పేర్ని నాని గారు చూస్తున్నాం. పర్సనల్ విషయాలు మీకెందుకు? వాళ్ళ పిల్లలకి ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకండి? వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకు? ఆయన బాప్తీసం తీసుకుంటే మీకెందుకు? బాప్తీసం తీసుకోకపోతే మీకెందుకు? ఆయన ఏమన్నా మీ ఇంటి గురించి మాట్లాడా? మీ గురించి మాట్లాడా? ఆయన ఏదో ఉపవాసం ఉండి ఒక ప్రాయశ్చిత్తంగా మన రాష్ట్రంలో జరిగిన దానికి ఆయన ఒక ఎవరిని విమర్శించకుండా ఆయన చేస్తుంటే ఆయన ఇష్టానుసారంగా మాట్లాడతాం అనేది ఎంతవరకు పద్ధతో ఒకసారి పేర్ని నాని గారు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడితే ఆయనకి కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ఏ అభిమాని ఏ రోజున ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. మొన్న మొన్నటికి మనం చూసాం, మరి ఎక్కడ చూసినా మీరు హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్ లో కూడా అదే పరిస్థితి. తెలంగాణలో తెలంగాణలో కొరతకు వచ్చారు. ఇవాళ నీ సొంత ఊళ్ళోనే నేను ఎదురు తిరిగి మాట్లాడతా వచ్చారు. ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితి. ఇవాళ మీరు జరిగింది దృష్టిలో పెట్టుకుని మీరు మేము అనాలంటే మాకు తెలుసు అన్నీ, ఇక్కడ ఎవరి గురించి అందరికీ తెలిసిన విషయాలే. కానీ మా నాయకుడు ఇష్టానుసారంగా మాట్లాడద్దు, పద్ధతిగా మాట్లాడమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనటం వల్ల మా నోరు కంట్రోల్ చేసుకు మాట్లాడుతున్నాం.
తీయన్న కనిపించలేదు.
మీరు ఎలా మాట్లాడుతున్నారంటే రెచ్చగొడుతున్నారు. ఇవాళ మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి పదకొండు సీట్లకి పడిపోవటానికి ప్రజలకు తెలుసు అంటే ప్రజలకు అర్థమయ్యే మీ గురించి అందరూ మాట అనుకున్నట్టు రాష్ట్రం మొత్తం వడగొట్టారు. మీరు ఉన్నప్పుడు
మీ డిమాండ్ ఏంటి సార్? ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ ధర్నా చేస్తే ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఒకటే, మా డిమాండ్ ఏంటంటే క్షమాపణ చెప్పాలి. పేర్ని నాని గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మా నాయకుడిని ముస్లిమ్స్ విమర్శించాడు, క్రిస్టియన్లు విమర్శించాడు, ఆయన ఆయన ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆయన క్షమాపణ చెప్పాలి. ఆయన.